హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా నోట్లో కరిగిపోయే నేతి అరిసెలు రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి అరిసెలు చేశారంటే ఇప్పటి వరకు అరిసెలు చేయని వాళ్ళైనా సరే, అరిసెలు చేయాలంటే భయపడే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేసుకో. ఇంత కమ్మటి అరిసెలు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలోకి 3 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నానండి. ఇవి వెయిట్లో అయితే 800 గ్రామ్స్ ఉంటాయి. ఇవి నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే అరిసెలు చాలా బాగా వస్తాయి. కొత్త బియ్యం అయితే బాగుంటాయి. ఈ రేషన్ బియ్యంతో అరిసెలు చాలా బాగా వస్తాయి. ఒకవేళ లేకపోతే నార్మల్ మన రెగ్యులర్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు. వీటిని ఈ రైస్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. 4-5 సార్లు బాగా కడుక్కున్న తర్వాతని వీటిలో బాగా తేలా నీళ్లు పోసుకోవాలి. బాగా పూర్తిగా ములిగేటట్లుగా నీళ్లు పోసుకొని వీటిని బాగా 24 గంటల పాటు నానబెట్టుకోవాలండి. బియ్యం ఎంత బాగా నానితే పిండి అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అందుకని నేను 24 గంటల పాటు నానబెట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో 7-8 గంటలకు ఒకసారి నీళ్లు మార్చుకుంటూ ఉండాలి, లేదంటే బియ్యం వాసన వచ్చేస్తాయి. నీళ్లు మార్చుకొని మొత్తం అంతా కడిగి శుభ్రంగా నీళ్ళని తీసేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇలా 24 గంటల పాటు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇవి 24 గంటల సేపు నానిన బియ్యం చూసారా, చాలా బాగా నానిపోయి. వీటిని బాగా మరొకసారి శుభ్రంగా కడుక్కొని వీటిని చిల్లులున్న గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం వల్ల వాటర్ అంతా ఓడిపోతుంది. నానిన బియ్యం అన్నీ కూడా దీంట్లోకి పూర్తిగా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాతని మనం మిల్లికి కానీ ఒకవేళ ఇచ్చుకుంటే ఇందులో ఒక 10-15 నిమిషాల పాటు నీళ్ళన్నీ ఓడిపోతే సరిపోతుంది, మిల్లికి ఇచ్చేసుకోవచ్చు. లేదంటే మనం ఒక క్లాత్ మీద కొంచెం ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టకూడదు, ఎండలో పెట్టకూడదు. పెట్టుకోకుండా కొంచెం లైట్గా పూర్తిగా తడి కాకుండా కొంచెం పొడయ్యేటట్లుగా ఆరబెట్టుకొని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ బియ్యాన్ని మిల్లుకి ఇచ్చేస్తున్నాను. అందుకని కొంచెం తడి ఉండగానే ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత క్యాన్లో వేసేసి బియ్యం అన్నీ కూడా మిల్లుకి ఇచ్చేస్తాను అనమాట. మిల్లులో ఆడించి తీసుకొచ్చాం పిండి, చాలా మెత్తగా ఉంది. దీని అంతటినీ కూడా మనం ఇప్పుడు జల్లించుకొని అరిసెల కోసం రెడీ చేసుకుందాం. మెత్తటి పిండి జల్లెడ తీసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం పిండి వేసుకొని దీన్ని మొత్తం పూర్తిగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాతని వచ్చిన మురుములన్నింటినీ కూడా వేరే ప్లేట్లోకి వేసేసుకొని ఈ జల్లించిన పిండినంతటినీ కూడా మనం చేత్తో నొక్కి పెట్టుకోవాలి. అలా దగ్గరగా నొక్కి పెట్టుకోవాలి. జల్లించిన ప్రతిసారి కూడా అలా చేత్తో నొక్కి పెట్టుకుంటే పిండి ఆరిపోకుండా మెత్తగా ఉంటుందన్నమాట. తడిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అందుకని మనం జల్లించిన ప్రతిసారి కూడా అలా నొక్కి పెట్టుకొని మళ్ళీ దాని మించి మళ్ళీ మిగిలిన పిండిని జల్లించుకోవాలి. ఇలా మొత్తం పిండినంతటినీ కూడా నీట్గా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత మొత్తం పిండినంతటినీ కూడా మరోసారి దగ్గరగా గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. ఇలా నొక్కి పెట్టుకోవడం వల్ల పిండంతా పొడారిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పొయ్యి మీద కడాయి పెట్టుకుని మనం బియ్యం 3 గ్లాసులు తీసుకున్నాం కదా, 800 గ్రామ్స్, మూడొంతులు బెల్లం వేయాలన్నమాట. అంటే నేను 2.5 గ్లాసులు బెల్లం వేస్తున్నాను. 800 గ్రామ్స్ బియ్యంకి 600 గ్రామ్స్ బెల్లం వేసాను అనమాట. ఇలా బెల్లం వేసుకొని ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకొని దీన్ని బాగా కరిగించుకోవాలి. లేత ఉండపాకం రావాలన్నమాట. సంక్రాంతికి కొత్త బెల్లం మార్కెట్లోకి వస్తుంది, అదైనా సరే వాడుకోవచ్చు, లేదంటే ఏదైనా పాకం బెల్లం వేసుకుంటే అరిసెలు చాలా బాగా వస్తాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లేత ఉండపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ కొంచెం నీళ్ళు తీసుకుని పాకం వేసుకుని చూడాలి. ఇది ఇంకా రాలేదు, కొంచెం సాగుతున్నట్లుగా ఉంది కదా, మరి కొంచెం చేతిలోకి బాల్లాగా రావాలన్నమాట. ఆ విధంగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా పాకాన్ని ఉడికించుకోవాలి. లేదంటే ఎక్కువసేపు ఎక్కువ ఫ్లేమ్ ఉంటే పాకం మాడిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, మళ్ళీ మరి కొంచెం పాకం తీసుకొని చెక్ చేసుకుందాము. చూసారా, కదలకుండా ఉంది కదా. ఇప్పుడు కొంచెం పాకం వచ్చినట్లుగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం చేతిలోకి బాల్ లాగా తీసుకుంటే రావాలి, సాఫ్ట్ బాల్ లాగా రావాలి, గట్టి బాల్ లాగా కాదు. మనం ఎటు తిప్పితే అటు మెల్ట్ అవుతున్నది చూడండి, ఈ విధంగా రావాలి. ఇది లేత ఉండపాకం అనమాట. ముదురు ఉండపాకం అంటే గట్టిగా బాల్లా ఉంటుంది, ఇది లేత ఉండపాకం. ఇలా పాకం వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాతని ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కూడా వేసుకుని ఇలాచి పౌడర్ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ఉండాలి అండి. ప్రాసెస్ కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న తడి పిండి ఉంది కదా, ఆ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకేసారి ముద్దలా వేసేసుకోకూడదు, అలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. స్టార్టింగ్లో 2-3 గరిటెలు వేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అంతా బాగా కలిసిన తర్వాతని ఒక్కొక్క గరిటె కూడా గరిటె పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్లోనే ఉండాలి. పిండి అంతా బాగా కలిసిన తర్వాత మళ్ళీ మరి కొంచెం పిండి వేసుకుని మరో గరిటెడు పిండి వేసుకుని కలుపుకోవాలి. మనం తయారు చేసుకునే పిండి అంతా పట్టచ్చు, కొంచెం ఉండిపోవచ్చు, ఎలాగైనా సరే ప్రాబ్లం లేదు. బెల్లాన్ని బట్టి పిండి పడుతుందన్నమాట. ఇదంతా పిండి అంతా వేసేసుకుని బాగా మొత్తం అంతా ఎక్కడ ఉండలు లేకుండా చాలా బాగా కలుపుకోవాలి. నాకైతే మొత్తం పిండి అంతా కూడా పట్టేసింది, కొంచెం ఉండిపోయినా సరే ప్రాబ్లం లేదు. అరిసెలకి ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి. పిండి అంతా చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి. ఇది ఒకసారి పర్ఫెక్ట్గా వచ్చిందంటే అరిసెలు చాలా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఆ consistency లో ఉండాలి పిండి, గట్టిగా అవ్వకూడదు, మరీ పలచగా అవ్వకూడదు. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తర్వాత దీని మీద మరొక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని కొంచెం బాగా స్ప్రెడ్ చేసుకుని దీని మీద మూత పెట్టుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన వరకు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అరిసెలు వత్తుకోవడానికి ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అందులో బటర్ పేపర్ కానీ పాలిథిన్ కవర్ కానీ వేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అరిసెల పిండిలోంచి కొంచెం పిండి తీసుకొని అరిసెలు ఒత్తుకోవాలి. పిండి చూడండి కొంచెం సేపటికి గట్టిపడింది, కరెక్ట్ consistency వచ్చింది కదా. ఇప్పుడు మిగిలిన పిండి మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని మనం ఇప్పుడు అరిసెలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని.
డీప్ ఫ్రైకి ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆ మాత్రం పిండిని మనం అలా వేసుకొని చూసుకుంటే ఆయిల్ ఎలా మరిగింది అన్నది తెలుస్తుంది. అందులో వేసుకున్న పిండి మనకి ఇలా పూర్తిగా ఎక్కడా పగలకుండా వచ్చిందంటే పిండి కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. అరిసెల పాకం కరెక్ట్గా ఉన్నట్లు. ఆయిల్ బాగా మరిగిపోయింది కదా, ఇందులో మనం ఒత్తుకుని ఉంచుకున్న అరిసెని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మనం అరిసెకి తగలకుండా పక్క నుంచి కొంచెం కొంచెం నూనె పైనుంచి వేసుకుంటూ అరిసెని ఎర్రగా వేయించుకోవాలి ఒక పక్కని. చూసారు ఎంత బాగా పొంగింది కదా, అంత బాగా పొంగితే సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు రెండో పక్క కూడా మనం తిప్పుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాతని మనం అరిసెని గరిటెతోనే తీసి నూనెలోనే ఉంచి మరో గరిటెతో అలా నొక్కితే ఆయిల్ అంతా పోతుంది. తర్వాత వేరే ప్లేట్లోని ఒక డబ్బా మూత పెట్టుకుని దాని మీద అరిసె వేసి డబ్బాతో కొంచెం ప్రెస్ చేసి నొక్కితే మిగిలిన ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. చూసారా, చాలా పర్ఫెక్ట్ అరిసె రెడీ అయిపోయింది. ఇలాగే అరిసెలన్నింటినీ కూడా మిగిలిన పిండి అంతటిని అరిసెలన్నింటినీ కూడా ఇలాగే రెడీ చేసుకో. నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీతో షేర్ చేశాను. బియ్యం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. పిండిని మెత్తగా గ్రైండ్ చేసి జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత కూడా తడిపిండి ఆరిపోకుండా చూసుకోవాలి. పాకం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా అరిసెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా కమ్మగా ఎంతో రుచిగా ఉండే అరిసెలు రెడీ అయిపోయాయి కదా. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.